చూపెట్టిందా? తీ తీ తీ.
మన భారతదేశంలోని తరాలు మారినా మన సాంప్రదాయ పద్ధతులు మారవు. ఎందుకంటే కొన్ని పల్లెటూరుల్లో ఇప్పటికీ ఎద్దుగానుగ ఉంది అంటే మీరు నమ్ముతారా? ఎద్దుగానుగ అంటే మనకు ముందుగా గుర్తుకొచ్చేది మన పూర్వకాలం నాటి భవనాలు, ఆనకట్టలు. అంతేకాకుండా మనిషి ఆరోగ్యవంతంగా ఉండడానికి ఈ ఎద్దుగానుగ నూనెతో వండుకుని తినేవారు. ఇది ప్రస్తుత కాలంలో చాలా మట్టికి కనుమరుగవుతుంది. నేటి తరానికి ఈ ఎద్దుగానుగలు పరిచయం చేస్తున్న ఒక ప్రత్యేకమైన గ్రామం ఉంది. ఈ గ్రామం పేరు చెప్పగానే అందరికీ మామిడికాయలు గుర్తుకొస్తాయి. అదేనండి మన కోనసీమ జిల్లాలోని మలికిపురం మండలంలోని gudapalli అనే ఒక ప్రత్యేకమైన గ్రామం ఉందండి. ఈ గ్రామంలో సౌభాగ్య నేచురల్ ఎద్దు గానుగ నూనెని సాంప్రదాయక పద్ధతిలో తీసి 3 రోజుల పాటు ఎండబెట్టి స్టీల్ డబ్బాలో మాత్రమే ప్యాక్ చేసి అమ్ముతారండి. ఈ ఎద్దు గానుగ నూనె ఎలా ఉంది, ఎలా తీస్తారు అనేది ఈ రోజు ఈ వీడియోలో చూద్దామండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఈరోజు మన గూడపల్లిలో ఉన్నటువంటి ఎద్దు గానుగ నూనె ఎలా ఉంది అనేది ఈ వీడియోలో చూద్దామండి. హాయ్ అండి, నేను మీ yvsvlog. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని మలికిపురం మండలంలో ఒక ప్రత్యేకమైన గ్రామం ఉందండి. అదేనండి gudapalli. Gudapalli అనగానే అందరికీ ముందుగా గుర్తుకొచ్చేది మామిడికాయలండి. ఈ మామిడికాయలతో పాటు మరొకటి ప్రత్యేకత ఉందండి. అదేనండి ఎద్దుగానుగ నూనె. ఇది పూర్వకాలంలో ఆడేటువంటి సాంప్రదాయక పద్ధతిలో 9 రకాల నూనెని ఈ ఎద్దు గానుగ ద్వారా ఆడుతున్నారండి. అది ఎలా ఆడతారు, ఏ విధంగా స్టార్ట్ చేశారు అనేది ఈ వీడియోలో చూపించడం జరిగిందండి. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చుతుందని ఆశిస్తున్నాను. ఈ రోజు ఎద్దు గానుగ నూనె ఎలా ఆడుతున్నారో చూద్దామండి.
ఈ రోజు ఎద్దు గానుగ నూనెలో ఆడేటువంటి నువ్వులు అండ్ వేరుశనగ అండి. దానికోసం ముందుగా ఈ ఎద్దు గానుగలో రోకల్ని సెట్ చేస్తున్నారండి. ఎందుకంటే గానుగ ఆడాలంటే కనుక రోకల్ని వేసి దాన్ని జాగ్రత్తగా కట్టాలండి. చూడండి దాన్ని ఎలా లేపుతున్నారు. ఈ విధంగా ప్రతిరోజు ఇదే విధంగా ఈ ఎద్దు గానుగ అనేది స్టార్ట్ చేస్తారండి. అది ఎలా వేస్తున్నారు, ఏ విధంగా ఎన్ని కేజీలు వేస్తే ఎంత వస్తుంది అనేది ఈ రోజు తెలుసుకుందామండి. చూడండి, మన పూర్వకాలంలో ఎద్దుల బళ్ళు ఇప్పటికీ తక్కువగా చూస్తుంటామండి. అలా ఎద్దుల బళ్ళు ఎలా కడతామో అదే విధంగా ఈ ఎద్దు గానుగని ఎలా రోకలేసి జాగ్రత్తగా కడతారండి. చూడండి,
ముందుగా ఒక కప్పు నీళ్ళు పోసుకోవాలండి. వేరుశనగ నూనె మనం తీయడం కోసం వేస్తున్నాం. వేరుశనగని వేసే ముందు ఒక కప్పు నీళ్ళతో తడుపుతాం అనమాట రోకలి రోలు. ఇది నువ్వు పప్పు అండి, 14 కిలోల పప్పు. దీని కెపాసిటీ వచ్చి 14 కేజీలు ఎక్కుతుంది. ఈ పప్పు వచ్చి మనకి ఏ విధమైన కెమికల్ లేకుండా క్లీన్ చేసింది, బ్లీచింగ్ లేకుండా శుభ్రం చేసింది అనమాట. నల్ల నువ్వుల్ని పప్పు చేసింది.
ఇక్కడ చూస్తున్నారు కదండి, ఎద్దు గానుగని స్టార్ట్ చేయడానికి ముందుగా ఒక ఎద్దుని తీసుకొచ్చి దీన్ని కడతారండి. ఎందుకంటే ఎద్దు దాని చుట్టూరు తిరుగుతూ ఆయిల్ని తీస్తూ ఉంటుందండి. అలాంటి సాంప్రదాయక పద్ధతిలో మనం ఈ నూనెని తీయడం జరుగుతుందండి. ఇక్కడ 9 రకాల నూనెలు ఎలా తీస్తారు ఏంటి అనేది ఈరోజు ఈ వీడియోలో చూద్దామండి. చాలా మట్టుకి ఎద్దుల్ని అమ్మేయడం జరుగుతుందండి. ప్రస్తుత కాలంలో ఎద్దుల్ని పోషిస్తున్నటువంటి ఒక ప్రత్యేకమైన వ్యక్తే ఈ శ్రీనివాస్ గారండి.
ఎద్దుల బండి కట్టే విధానం వేరండి. ఇది సింగిల్ ఎద్దు కదా, ఒంటి ఎద్దు అనమాట. ఒక ఒంటి ఎద్దు. ఇది సుమారు 2 గంటలు తిరిగిన తర్వాత ఒక అర్ధ గంట ఆపుతాం. మళ్ళీ చెక్కను తీసి మళ్ళీ తిరగబోతాం అనమాట. మళ్ళీ తిరగవేసి పెడతాం చెక్కని, రెండోసారి వేస్తాం అనమాట. అప్పుడు 2 గంటల వరకు ఇలా కంటిన్యూగా తిరుగుతుంది. తిరిగే ప్రాసెస్ ఎలా ఉంటుందో మీరు చూస్తారు.
ఇప్పుడు నూనె ఎలా వస్తుందో మీకు చూపిస్తాం.
మన పూర్వకాలంలో వాడేటువంటి పద్ధతిలోనే ఈ గానుగని వాడుతున్నారండి. ఎందుకంటే ఈ గానుగకి ఒక్కో దానికి ఒక్కో ఎద్దుని కడుతున్నారండి. ఇక్కడ 2 ఎద్దు గానుగలు ఉన్నాయండి. ఎందుకంటే ఈ గానుగలకి ఒక వైపున ఒంటెద్దు కట్టినట్టుగా కట్టి దీన్ని చుట్టూరు తిప్పుతారండి. ఇలా 2 గంటల సేపు తిప్పగానే ఆయిల్ అనేది వస్తుందండి. అది ఎలా వస్తుంది ఏంటనేది ఈ ప్రాసెస్ అంతా చూడొచ్చండి.
10 నిమిషాలు నలిగిన తర్వాత ఈ బెల్లం వేయడం జరుగుతుందండి. ఇది హాయ్, నమస్కారం.
నమస్కారం అండి. మీ పేరు సార్?
నా పేరు శ్రీనివాస్ అండి.
శ్రీనివాస్ గారు నమస్కారం సార్.
నమస్తే.
నాకు ప్రస్తుత కాలంలో ఎద్దు గానుగలు అనేవి చాలా తక్కువ కనిపిస్తున్నాయండి.
అవునండి.
ఎందుకంటే ఎద్దు గానుగలు అంటే కనుక మన వరంగల్ కానీ, ఒంగోలు కానీ, లేకపోతే తెలంగాణ డిస్టిక్ లో ఎక్కువ కనిపిస్తాయండి. అసలు ఈ ఎద్దు గానుగలు అనేవి ఒకప్పుడు ఆనకట్టలు కట్టడానికి బాగా ఉపయోగించేవారు. అలాంటి ఎద్దు గానుగ అనేది మీరు ఎందుకు పెట్టాలనుకున్నారండి?
అంటే మన సైడ్ వచ్చేసరికి మన డిస్టిక్ లో ఎక్కడ లేదండి ఇది. ప్లస్ మాకు కూడా ఎద్దుగాను నూనె తినాలనేది ఒక ఆసక్తి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మేము వేరే ప్రాంతం నుంచి రప్పించిన వాళ్ళం.
ఉమ్,
నాకులాంటి వాళ్ళు చాలా మంది ఇబ్బంది పడతారు, కావాల్సిన అవసరం ఉంటుందన్న ఉద్దేశంతో మన దగ్గర దగ్గర పెట్టడం జరిగింది.
ఉమ్, ఉమ్.
దీన్ని కమర్షియల్ గా మ్యాటర్ కాకుండా ఇది ఏమంటే నాకు నూనె ఇంట్రెస్ట్ తో పెట్టడం జరిగిందండి. ఇది నేను స్వతహాగా ఏంటంటే నేను భోజన ప్రియుని, భోజనం బాగా తినడానికి ఇష్టపడతాను, నేను తినడం కోసం ఇష్టపడతాను.
అదే అదే రుచికరమైన భోజనాలు.
అలాగే చాలా మంది ఉంటారు.
అదే అదే.
అయితే మనం వాడే నూనెలోనే టేస్ట్ అనేది సగం మట్టుకు వస్తుంది.
ఉమ్.
మన కూరగాయలు ఒక వంతు అయితే మన కూరగాయలు ఒక వంతు అయితే నూనె అనేది సగ భాగం మన టేస్ట్ ని మారుస్తుంది.
అదండి సన్ఫ్లవర్ ఆయిల్ అని ఇలాగా కాటన్ అని బయట మారుస్తుందండి.
అవునండి. ఆ నూనె అనేది చక్కని నూనె వాడితే మనకు చక్కని రుచికరమైన ఆహారం అనేది లభిస్తుంది.
అవునండి అవునండి.
ఇది నా కాన్సెప్ట్.
అదే అసలు ఈ ఎద్దు గానుగ ద్వారా మీరు ఏ ఏ నూనెలు వాడుతున్నారండి అసలు?
మేము ప్రప్రథమంగా మొదలు పెట్టేటప్పుడు 2 రకాల నూనె వాడేవాళ్ళం. ఇప్పుడైతే 9 రకాల నూనెలు ఇస్తున్నామండి.
ఆహా, ఆ,
నువ్వుపప్పు నూనె, వేరుశనగ నూనె, కుసుమల నూనె, కొబ్బరి నూనె, అలాగే వెర్రి నువ్వుల నూనె, ఆవాల నూనె అండి.
ఆ, రెనువు నూనె. ఓకే అండి, ఓకే.
ఆవాల నూనె ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి విప్ప నూనె ఒకటి ఉంటుంది. విప్ప నూనె అనేది కూడా తయారు చేస్తాం.
పెప్పర్ నూనె.
అది దీపారాధనకి ప్లస్ ఎవరన్నా ఒంటి నొప్పుల కోసం వాడచ్చు. అది తక్కువ వెళ్తుంది ఈ ప్రాంతంలో.
ఆ,
అది కూడా గిరిజనుల నుంచి సేకరిస్తామండి గింజలు అనేది.
ఆ.
ఈ నూనెలు.
ఈ గిరిజనుల దగ్గర నుంచి తెస్తున్నారండి మీరు డైరెక్ట్?
అవునండి, గిరిజనుల నుంచి అంటే మనకి కాంట్రాక్ట్
అంటే మనం చాలా మంది రసాయనంగా పెంచి కాదు, మామూలుగా ఆర్గానిక్ గా పెంచి
చాలా మట్టికి అక్కడి నుంచి పట్టుకొస్తామండి. కొన్ని వెరుణులు ఉన్నాయంటే ఎవరు పంట పండించరు.
పంట పండించరండి, అడవుల్లో దొరికేటువంటి.
అవి సేకరిస్తారు, వాళ్ళు సేకరించి వాళ్ళు బాగు చేసి అమ్ముతారు. మనకు అక్కడ ఎవరొకరు ఏజెంట్ ఉంటారు, వాళ్ళ నుంచి పట్టుకుని మనం తీసుకొస్తాయి ఇక్కడికి.
ఆహా, ఓకే అండి, ఓకే అండి.
అలాగే వెప్ప గింజలు అనేవి కూడా మనం డైరెక్ట్గా వెళ్ళి తెచ్చుకోవడానికి ఉండదు, వాళ్ళు సేకరిస్తారు.
ఆ,
వాళ్ళు సేకరించిన తర్వాత వాళ్ళు ఎవరికి అమ్ముతారు, అక్కడి నుంచి మనం తెచ్చుకోవడం జరుగుతుంది.
ఓకే. అసలు మీరు ఏం చదువుకున్నారండి అసలు?
నేను బీటెక్ చేశానండి. నేను చేస్తే ప్రైవేట్ జాబ్ చేసుకుంటాను.
బీటెక్ చేశారు. ఏంటండి?
నేను ఒక ఆయిల్ అండ్ గ్యాస్ కంపెనీలో పనిచేస్తాను.
Okay sir, okay sir. అయినా సరే చేస్తూ ఇది చేస్తున్నారండి లేకపోతే అది మానేశారండి?
లేదండి, అది కంటిన్యూగానే ఉన్నాను. ఇది ఏమంటే నాకు ఇంట్రెస్ట్ పెట్టింది అనమాట.
అంటే ఆర్గానిక్ అంటే కొద్దిగా ఇంట్రెస్ట్ మీద తీసుకొచ్చారండి.
అవునండి, నేను స్వతహాగా ఏంటంటే పాలేకర్ విధానాన్ని పాటిస్తూ ఉంటాను.
ఓకే అండి.
జీవామృతం చేసి మొక్కలకి ఇవ్వడం, అలాగే ఎద్దులను సంరక్షించాలన్న ఒక ఉద్దేశం కూడా.
జీవామృతం మీరు.
ఇప్పుడు ఈ రోజుల్లో ఎక్కడ చూసినా, అంతకుముందు ఏంటంటే ప్రతి గ్రామంలో 2-3 ఎద్దుల బండ్లు ఉండేవి. ఈ రోజు ఒక్క ఎద్దు బండి చూస్తే కూడా పిల్లలు విచిత్రంగా చూస్తారు, ఇదేంటి వెరైటీగా ఉందన్నట్టు.
అవునండి, కంపల్సరీ కంపల్సరీ అండి. ఎందుకంటే నేను దానికి రోల్ మోడల్ అంటే అండి, మా ఇంట్లోనే మా చిన్నాన్నగారు ఎడ్ల బండి తోలేవారండి. ప్రస్తుత కాలంలో ఆధునిక పరిస్థితుల్లో వచ్చేటప్పటికి ఆటోలు ఇవన్నీ వచ్చేయడంతో ఎడ్ల బండ్లు ఎవరు పురమాయించకపోవడంతో తీసేశారండి.
అవును
అటువంటిది ప్రస్తుతం ఇలాంటి ఎడ్ల గానుగ నూనె అనేది చూసేటప్పటికి నాకు చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొచ్చినాయండి.
అవును. ఇప్పుడే మీరే కాదు, చాలా మంది పెద్దవాళ్ళు వచ్చి కూడా ఇప్పుడు చాలా మంది వచ్చేయమంటే దీనిలో మీరు ఏం సంపాదిస్తున్నారని అడుగుతున్నారు.
ఆ, ఆ, అదే అదే అండి. అదే అదే.
నాకు సంపాదించడం అనేది ఇంపార్టెంట్ కాదు, నాకు స్వతహాగా ఏంటంటే ఒక సాటిస్ఫాక్షన్.
అదే అదే.
ఇక్కడ నుంచి నూనె పట్టుకెళ్ళి నూనె చాలా బాగుందని చెప్పడం ఉన్న తృప్తి నాకు చాలా బాగుంటుంది అలా చెప్తూ ఉంటే.
అదండి. అదేనండి. అదే ఇది పట్టుకెళ్ళమే కదండి, ఇది ఆరోగ్యాన్ని మీరు ఇస్తున్నారు చెప్పాలంటే, అదే విషయం చెప్పాలంటే.
అవునా, నేను సగం ఇస్తాను, మిగతా సగం ఏంటంటే వాళ్ళు భరించుకోవాలి. ఏంటంటే ఆర్గానిక్ గా వాళ్ళకి వాళ్ళు కూరగాయలు పండించుకుని తింటే చాలా మట్టుకు రోగాలని, చాలా మట్టుకు హాస్పిటల్కి వెళ్ళడం అనేది తగ్గిపోతుంది.
అదే అదే అదేనే. అదండి అదే. ఇంకా ఇది నిర్మించడానికి ఎంత అయిందండి మీకు మామూలు కాస్ట్?
ఇంచుమించు మాకు 8 లక్షల రూపాయల వరకు అయిందండి ఖర్చు.
8 lakhs rupees.
ఇవంతా కూడా చాలా స్టాండర్డ్ గా వేస్తాను షెడ్ కూడా, ప్లస్ స్టోర్ రూమ్ కట్టడం జరిగింది.
అదే అదండి అదే చూసానండి.
ఇంకా కొంచెం పనులు ఉన్నాయి, అయినప్పటికీ కూడా ఇంచుమించు 8 లక్షల రూపాయలు సుమారు అయింది.
అదండి. నేను ఇదే మోడల్ మహారాష్ట్రలో చూసానండి.
ఓకే.
అంటే అక్కడ చెరుకు రసం తీయడానికి కానీ, లేదా ఇలాగా కొన్ని కొబ్బరి నూనె ఆడడానికి కానీ చూసానండి. అదే మోడల్లో దానికన్నా కొద్ది లేటెస్ట్ టెక్నాలజీగా తయారు చేశారండి, కొద్ది బాగుంది.
అవునండి, అవునవును,
అంటే నేను ఈ మధ్యన యూట్యూబ్ లో చూసినా సరే గాను అసలు gudapalli అంటేనే మామిడికాయలు ఫేమస్.
అవును, కరెక్ట్.
అలాంటిది ఎద్దు గానుగ నూనె మీ ఊర్లో ఉంది, అది మీరు తీసుకోలేదు ఎందుకనే అని చాలా సార్లు అడిగారండి. అసలు నాకు ఎవర్రా బాబు అంటే కనుక ఒక సంవత్సరం నుంచి తిరుగుతుంటే ఇప్పుడు పని అయిందండి మాకు ఈ ఎద్దు గానుగ నూనె సంబంధించి.
ఓకే ఓకే.
ఇంకా ఈ ఎద్దులు మీయేనండి?
ఎద్దులు మావేనండి, సొంతం.
ఎక్కడ కొన్నారండి మామూలుగా ఇవి?
ఇక్కడ లోకల్లోనే కొనుక్కున్నాను, ఒక ఎద్దుల బండి దగ్గర కొనుక్కోవడం జరిగింది.
అవునండి,
ఇవి వచ్చి ఒంగోలు ఎద్దులండి ఇవి.
ఒంగోలు అండి. అదే చూస్తుంటే ఒంగోలు ఎద్దు అండి.
ఒంగోలు ఎద్దులు. అవును.
వీటిని మామూలుగా డైలీ మీరు ఇంట్లో మనుషుల్లాగే చూసుకుంటూ ఉంటారండి మామూలుగా.
అవునండి అవునండి. వాటికి దోమలు కొట్టకుండా దోమతెర కూడా వేసాం అక్కడ. నైట్ వచ్చేసరికి దోమల తెరలో వెళ్ళిపోతాయి, పొద్దున్న మళ్ళీ బయట లాక్కొస్తాం, బయట ఉంటాయి.
ఓకే అండి. ఓకే అండి. ఓకే.
వాటికి దానా రోజు పెట్టడం జరుగుతుంది.
ఏ, ఓకే.
మా దగ్గర ఉన్న చెక్క అవి కాకుండా ఉలవలు అవి వేయడం జరుగుతుంది. అలాగే నాటు ఆవులకి పోషించడం జరుగుతుందండి.
ఏ, అదే.
నాటు ఆవులు ఒక ఆవు పాలు వస్తుంది, అవి కూడా ఉన్నాయండి.
ఏ, అయితే ఇప్పుడు యాక్చువల్గా ఈ ఆయిల్ అనేది మీరు మామూలుగా పంపుతారండి, అంటే మీ దగ్గరికి వచ్చి కొనాలా లేకపోతే ఆన్లైన్ లో కూడా పంపుతారండి మీరు?
ఎలా అయినా పర్వాలేదండి, ఇక్కడికి వచ్చి లోకల్ వాళ్ళు ఇక్కడికి వస్తారు, వస్తారండి.
లోకల్ వాళ్ళు ఇక్కడికి వస్తారండి.
వచ్చేటప్పుడు వాళ్ళకి చెప్తున్నాం ఏంటంటే మీ క్యాన్ల మీద తెచ్చుకోమంటున్నాం, మేము ప్లాస్టిక్ వేయడానికి నాకు ఇష్టం లేదు, మీరు ప్లాస్టిక్ని ఇగ్నోర్ చేస్తున్నాను, వద్దని చెప్తున్నాము.
అదే. ఓకే ఓకే. ప్లాస్టిక్ ని ఎగ్నెస్ట్ చేస్తున్నారు మీరు. ఓకే ఓకే ఓకే.
ఎందుకంటే ఇంత కష్టపడి 3 గంటలు కష్టపడితే వచ్చే నూనెని మీరు సింపుల్ గా ప్లాస్టిక్ బాటిల్ వేసి వేస్ట్ చేస్తున్నారు.
పర్యావరణానికి కూడా. అదే అదేనా.
ఆ వేస్ట్ చేయొద్దని చెప్తున్నాను. మీ స్టీల్ can తెచ్చుకోమని చెప్తున్నాం.
ఓకే ఓకే అండి. ఓకే.
అలాగే దూర ప్రాంతంలో ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేసి నాకు నూనె కావాలంటే కనుక నేను చూపించిన స్టీల్ డబ్బాలో ఎక్కువ వస్తాను.
ఓకే అండి. ఓకే అండి.
ప్లాస్టిక్ లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పోయడం జరగదు.
ఓకే అండి. ఓకే.
ఇది మా ప్రొసీజర్.
మీరు ఒక గానుగతో స్టార్ట్ చేశారండి, రెండు గానుగలు ఒకేసారి స్టార్ట్ చేశారు?
లేదండి, 2 గనులు స్టార్ట్ చేసాం.
రెండు గానుగలతో స్టార్ట్ చేశారండి.
అవునండి, 2 గనులు నుంచి మొదటి నుంచి 2 గనులు స్టార్ట్ చేశాం.
మీరు ఎన్ని సంవత్సరాలు అయిందండి ఇది స్టార్ట్ చేసి?
ఇంచుకు సుమారుగా 3 years అవుతుందండి start చేసి.
3 years అవుతుందండి.
అవును.
3 సంవత్సరాల నుంచి చేసినా సరే లాభంతో పని లేకుండా మామూలుగా ఇష్టంతో చేస్తున్నారండి.
ప్రస్తుతం నేను ఎప్పుడు లాభం గురించి అయితే నేనే నా డబ్బులు ఇంకా ఇందులో పడుతున్నాయండి ఇప్పుడు.
అదే అదేలేండి.
ఎందుకంటే నా జీతం వచ్చి ఇందులో పెట్టడం జరుగుతుంది.
అదే అదే అదేలే అదే అదే అదేలే.
లాభం తీయడం అనేది అసాధ్యం, ఇందులోనే సాటిస్ఫాక్షన్ కోసం ఉంటుంది. అట్లీస్ట్ వాళ్ళ పనిచేసే వర్కర్స్ శాలరీ మాత్రం అలా బొట్టబొట్టిగా సరిపోతుంది అక్కడ.
అంటే అదేనే. ఒకవేళ ఎవరైనా మీకు కాంటాక్ట్ చేస్తే కనుక, ఒకవేళ ఫోన్ చేస్తే కనుక మీరు ఆన్లైన్ లో పంపుతారు?
పంపుతామండి. దూర ప్రాంతాలకు ఆర్టీసీలో వేస్తాము, ఆర్టీసీ త్రూ వెళ్ళిపోతుంది.
పంపుతారు. ఆర్టిస్ట్. ఓకే అండి. ఓకే అండి.
ఈవెన్ మాకు చాలా మంది కస్టమర్లు ఉన్నారు హైదరాబాద్ నుంచి, విజయవాడ, విశాఖపట్నం, గుంటూరు, ఇటు సైడ్ కూడా మాకు కస్టమర్లు ఉన్నారు.
ఓకే అండి. ఓకే అండి.
మనకు వాళ్ళు ఫోన్ చేస్తూ ఉంటారు, 10 లీటర్లు 10 లీటర్లు కావాలంటారు.
ఓకే అండి.
నాకు ఉంటే స్టాక్ ఉంటే చేస్తాను, స్టాక్ లేకపోతే టైం పడుతుందని చెప్తాను.
అదే అదే.
ఇంకా మీరు ఇయ్యనండి ఇంకేమైనా ఉన్నాయా మామూలుగా మీరు ఆర్గానిక్ గా చేసేటువంటి ఇంకేమైనా ఉన్నాయా?
ఆర్గానిక్ చేసేవాడిని మాకు ఇంట్లో ఒక మట్టి కూరగాయలు పండించుకుంటున్నాం అండి.
మీరే పండించుకుంటారు ఓన్గా?
ప్రస్తుతానికి లిమిటెడ్ గా పండించుకుంటున్నాం.
ఆహా. ఏ, అదే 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 అండి.
కొంతవరకు సక్సెస్ అయ్యాను. రాబోయే రోజుల్లో మరింతగా అభివృద్ధి చేసి దాన్ని
మీ కంపోస్ట్ అన్ని తయారు చేసుకుని మొత్తం జీవామృతం మొత్తం.
జీవామృతం అండి, అంత జీవామృతంతోనే చేస్తున్నాను.
ఓకే ఓకే.
మన సాయిల్ వచ్చి బాగా ఇసుక నేల, సో కొంచెం దానికి మారడం టైం పడుతుంది.
ఇసుక నేలండి. అదే అదే అండి. అంటే జీవామృతం అంటే ఒక లిక్విడ్ ఏదో తెచ్చి వేస్తారు అదే, ఆవు మూత్రం అవన్నీ కలిపి మొత్తం తయారు చేస్తారు కదండి.
అవునండి, ఆవు మూత్రం. అవునండి అవునండి అవును.
ఓకే సార్, thank you అండి.
Thank you అండి. ఇదిగోండి, సుమారు గంట తర్వాత వేరుశనగ నూనె రావడం జరిగింది. దీన్ని మనం ఒక కప్పుతో దీనిలో తోడుకుంటున్నాం. ఇదండి, దీని చిక్కదనం చూస్తే మీకు అర్థమైపోతుంది నూనె ఎలా ఉంటుంది. చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది చూస్తే మీరు. చెట్టు అండి ఇది విరిసిన చెట్టు వాడడం జరిగింది. విరిసిన చెట్టు అనేది మనకి చర్మ రోగాల్లో చాలా ప్రాముఖ్యమైన స్థానం ఉంది. చర్మ రోగాలకి ప్రాముఖ్యంగా వాడతారు దీని నుంచి చేసిన మెడిసిన్స్. మన పూర్వీకులు మరి ఏ విధంగా రీసెర్చ్ చేశారో మనకు తెలియదు, కానీ విరిసిన చెట్టుని మాత్రం ప్రాముఖ్యంగా వాడేవారు ఈ గానుగుల్ని చేయడం కోసం. అంటే దాన్ని పీల్చుకుని మళ్ళీ వదలటం మూలంగా పోషకాలు అనేవి ఇందులో దాని యొక్క ఔషధ గుణాలు నూనెలో కలవచ్చు బహుశా. దానికోసం సన్ డ్రై చేస్తామండి. ఆయిల్ అంతా కూడా న్యాచురల్గా డ్రై చేసి న్యాచురల్గా దీన్ని వడపోయడం జరుగుతుంది. ఇది వచ్చేసి 3 రోజుల పాటు ఎండలో ఉంటుంది. ఈ రోజు తీసామంటే 3 రోజుల పాటు ఎండకి ఎండుతుంది నూనె అనేది. ఇందులో ఉన్న మాయిశ్చర్ అంతా పోతుంది బయటికి. ఇది వచ్చి నువ్వుల నూనె అండి. ఇది వచ్చి వేరుశనగ.
ఇదంతా ఒక రోజు తీసిన ఆయిల్ అండి ఇది?
కాదండి, ఇది నుంచి సుమారు వారం రోజులు తీసిన నూనె ఇది.
వారం రోజులండి.
వారం రోజులు అవుతుంది తీసి.
ప్రతిరోజు తీసింది ఎలా ఎండలో పెడతారండి?
ప్రతిరోజు తీసింది ఎండలో ఉంటుందండి. ఇలాగా ఎండలో ఉన్న తర్వాత మాత్రమే 3 రోజులు ఎండలో పెట్టి మాత్రమే అమ్మడం జరుగుతుంది. అప్పటికప్పుడు అమ్మడం జరగదు.
ఇక్కడ చూస్తున్నారు కదండి, ఎద్దు గానుగ అనేది ఇలా ప్రతిరోజు ఇలాగే స్టార్ట్ చేస్తూ ఉంటారండి. ఇలా రోజుకి 2-3 సార్లు 2 గంటలు 3 గంటల సేపు తిరిగిన తర్వాతే గాని ఆయిల్ రాదండి. ఇలా వచ్చేటువంటి సాంప్రదాయక పద్ధతిలో ఆరోగ్యవంతకరమైనటువంటి నూనె అండి. ఈ నూనె తీయడం కోసం చాలా టైం పడుతుందండి. అలాగే ఇక్కడ ఉండేటువంటి రోకల్ని అనేది ఎలా తీస్తున్నారో కూడా చూడొచ్చు. ఇవన్నీ అద్భుతమైన సన్నివేశాలండి. ఇలాంటి సన్నివేశాలు మనం చాలా తక్కువగా చూస్తుంటాం. ఇక్కడ పైన కనిపిస్తున్నటువంటి పిండి అంతా తెలగపిండి అంటామండి. అంటే మనం షాపుల్లో అవి అమ్ముతూ ఉంటారు కదండి, ఆ బయట కొనే దానికన్నా ఈ ఎద్దు గానుగుల దగ్గర కొనేటువంటి తెలగపిండి అనేది చాలా రుచికరంగా ఆరోగ్యవంతంగా ఉంటుందండి. ఇక్కడ చూడండి ఆయిల్ అనేది ఎలా తీస్తున్నారో. ఈ తర్వాత ఈ పక్కన ఉన్నటువంటి తెలగపిండి తీయడానికి గుణపంతో కానీ అక్కడ ఉన్నటువంటి ఊసతో కానీ పొడిచి జాగ్రత్తగా తీస్తారండి. ఇక్కడ ఆయిల్ అనేది ఎంత స్వచ్ఛంగా ఎంత నీట్గా కనిపిస్తుందో చూడండి.
దగ్గర దొరికే ఇంకొక రకమైన నూనె ఇది నూనె గింజలు అండి. ఇవి వచ్చి వెర్రి నువ్వులు అండి. ఇవి గడ్డి నువ్వులు అని కూడా అంటారు. ఇవి ఎవరు సాధారణంగా పండించరు పంట కింద. ఇవి వాటంతా అవే ములుస్తాయి. వీటిని సేకరించి మనకి గిరిజనులు అమ్ముతారండి. ఇవి దీని యొక్క నూనె వచ్చి దీని వంట కోసం మాత్రం కాదండి. ఇది మనం ఇప్పటివరకు చూసిన నూనెలు అయితే వంట కోసం వాడేవి. ఇవి కేవలం రోగాలు ఉన్న వాళ్ళు మాత్రం వాడతారు. చిన్నపిల్లలకి చాలా ముఖ్యమైనది. ఎవరైతే బ్రెయిన్ సరిగ్గా పెరగకుండా పుడతారో లేదా ఏదైనా ప్రాబ్లం మానసిక సమస్యలు ఉన్న పిల్లలకి కానీ ఈ నూనె పట్టడం జరుగుతుంది.
పరగడుపున ఒక స్పూన్ పడతారు. అలాగే వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి నరాల బలహీనత కానీ లేకపోతే ఏదైనా మానసిక సమస్యలు ఉన్న వాళ్ళకి కూడా ఈ నూనె తాగడం వరకు మాత్రమే అండి, వంట కోసం మాత్రం వాడకూడదు. చాలా హై ఫ్యాట్ కంటెంట్ అనమాట. ఇది చాలా ప్రాముఖ్యమైన నూనెల్లో ఒకటి. ఇది వచ్చి వెర్రి నువ్వులు అండి. ఇవి మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, వెర్రి నువ్వులు, గడ్డి నువ్వులు అంటారు వీటిని. ప్లాస్టిక్ తినడం అలవాటు అయిపోయింది ప్రతి దాంట్లోని కూడా. ఏం కొన్నా కూడా, ఏమి కొన్నా కూడా మనకి ప్లాస్టిక్ లో లేకుండా ఏది లేదు. ఈవెన్ నూనె, నీళ్లు కూడా, మంచినీళ్ళు కూడా ప్లాస్టిక్ లో వస్తున్నాయి. అయితే దీన్ని నివారించడం కోసం మేము ఏం చేసామంటే దూర ప్రాంతాలు పంపించడం కోసం రవాణా సౌకర్యం బాగుంటుందని మేము స్టీల్ డబ్బాలు పెట్టడం జరిగింది. మా నూనె అనేది ఎప్పుడు కూడా ప్లాస్టిక్ లో ప్యాక్ చేయడం జరగదండి. ఇది వచ్చి 1 లీటర్ డబ్బా, ఇది వచ్చి 2 లీటర్ల డబ్బా, ఇది వచ్చి 5 లీటర్ల టిన్ను, ఇది వచ్చి 15 లీటర్ల టిన్ను.
చూశారు కదండి, ఈ రోజు ఎద్దు గానుగ నూనె ఎలా ఆడతారు, ఏ విధంగా నూనెని తీస్తారనేది ఈ వీడియోలో చూసామండి. ఈ వీడియో అనేది మన ఆరోగ్యానికి సంబంధించిందండి. ఇలాంటివి మన పూర్వకాలంలో మన పూర్వీకులు ఈ నూనెని ఆడించుకుని వండుకుని తినేవారండి. ప్రస్తుత కాలంలో మనం హైటెక్ ప్రపంచంలో బతుకుతున్నాం కాబట్టి ఈ ఆయిల్ అనేది మనకు పరిచయం ఉండదండి. అలాంటి వాళ్ళందరి కోసం ఈ వీడియో అనేది మీకు చూపించడం జరిగిందండి. ఈ వీడియో ద్వారా మీకు ఎవరికైనా ఆయిల్ కావాలంటే కనుక కింద ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఈ నెంబర్కి ఫోన్ చేస్తే కనుక ఆన్లైన్లో కూడా పంపుతూ ఉంటారు. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే ఈ వీడియో మీకు తెలిసిన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందుకు వస్తానండి. Thank you so much. Me YVS vlog.